Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీకు మరింత చేరువ కావడానికి గాను స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా సరే మీ సమస్యను చెప్పుకోవడానికి ఇబ్బందిగా ఉన్నట్లయితే ఒక లెటర్ పైన మీ సమస్యను క్లియర్గా రాసి ఎన్వలప్ ద్వారా ఈ Address పంపినట్లయితే డాక్టర్ గారే స్వయంగా మీకు కాల్ చేసి మీ సమస్యకు పరిష్కారాన్ని కూడా అందిస్తారు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది స్త్రీలకు నడుము నొప్పి కలుగుతుంది. దీనికి కారణాలు అనేకం కావచ్చు. కాల్షియం లోపం వల్ల కావచ్చు, లేదంటే కొంతమందికి నార్మల్ డెలివరీ సిజేరియన్ అవ్వడం వల్ల, నడుముకి మత్తు మందు ఇవ్వడం వల్ల, లేదంటే ఎముకలు అరిగిపోవడం వల్ల, అధిక పని ఒత్తిడి వల్ల కావచ్చు, లేదంటే ఋతుస్రావం జరిగిన అంటే నెలసరి అప్పుడు కూడా ఈ నడుము నొప్పి అనేది రావడం జరుగుతుంది. ఇలాంటి ఏ నొప్పులైనా సరే స్త్రీలను బాధించినట్లయితే, ముఖ్యంగా ఆఫీస్కి వెళ్ళే స్త్రీలు, ఇంటి పని ఎక్కువగా చేసి వంగి చేసే వాళ్ళకు, ఇలాంటి ఎక్కువ పనులు, ఎక్కువ వెయిట్ అంటే బరువులు మోయడం వల్ల, చాలా రకాల ప్రాబ్లమ్స్ పనుల వల్ల కూడా ఈ నడుము నొప్పి రావడం అనేది జరుగుతుంది. సో మీ నడుము నొప్పి కారణం ఏదైనప్పటికీ ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను కనుక మీరు వాడినట్లయితే మీ నడుముకి, మీ నరాలకు మంచి సత్వాను, బలాన్ని ఇవ్వడానికి చక్కగా ఉపయోగపడుతుంది. ఈ చిట్కా ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీనికి కావాల్సిందల్లా ఏంటంటే ఒక 50 గ్రాముల మెంతుల్ని తీసుకోండి. తర్వాత అంతే అంటే అదే 50 గ్రాములు, ఒకవేళ మెంతులు 100 గ్రాములు తీసుకున్నారనుకోండి, ఇప్పుడు చూసే మినపప్పు, గుండు మినపప్పు కూడా మీరు 100 గ్రాములు తీసుకోండి. రెండింటిని దోరగా వేయించి పొడిలాగా చేసుకోండి. ఓకేనా? రెండింటిని కలుపుకొని కలుపుకొని పొడిలాగా చేసుకోండి. అంటే ఇప్పుడు అదొక 100 గ్రాములు, ఇదొక 100 గ్రాములు, 200 గ్రాములు అయింది. సో ఈ పొడిని మొత్తం మిక్స్ చేసుకోండి, మెత్తగా పొడిలాగా చేసుకోండి. చేసుకున్న తర్వాత మనకు చేయాల్సిన ఏంటంటే దీనికి సమానంగా అంటే ఒక చెంచాడు ఆ పౌడర్ ఒక చెంచాడు తీసుకున్నాను అనుకోండి, దానికి ఒక చెంచాడు నెయ్యి తీసుకోండి. దాంతోపాటు ఒక చెంచాడు తాటి బెల్లం. ఈ తాటి బెల్లం అనేది మనకు మార్కెట్లో లభిస్తుంది. మామూలు బెల్లం వేరుంటుంది, తాటి బెల్లం వేరుంటుంది. మళ్ళీ చెప్తున్నాను, మిక్స్ చేసుకున్న పౌడర్ ఒక చెంచాడు తీసుకొని దానికి ఒక చెంచాడు నెయ్యి కలుపుకొని దానికి ఒక చెంచాడు తాటి బెల్లం కూడా కలుపుకొని ప్రతిరోజు తింటూ ఉండాలి. ఇలా కనుక ప్రతిరోజు తింటూ ఉంటే కేవలము 30 నుంచి 40 రోజుల్లోనే మీకు ఎలాంటి నడుము నొప్పి ఉన్నా సరే పూర్తిగా తగ్గిపోయి నడుముకి మంచి బలాన్ని, మంచి సత్వాన్ని ఇస్తుంది. సో దాంతోపాటు మీరు ఎంత హెవీ వెయిట్స్ మోసినా, ఎంత పని చేసినా, ఏం చేసినా సరే మీ నడుముకి నొప్పి రావడం అనేది ఇక జరగదు. పాత నొప్పులు, ఏదైనా దీర్ఘకాలికమైన నొప్పులు ఉన్నా సరే అన్నీ కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.